గైస్ అస్సలం లేకు, నేను మెకానిక్ Jabid మాట్లాడుతున్నాను. సో మొత్తం వచ్చేసి ఏ బండి అయినా సరే బోర్ చేస్తే మెయింటైన్ చేయడం సరిగ్గా చేత కావట్లేదు అబ్బా. అసలు వేస్ట్ అబ్బా. అసలు బోర్లు ఎందుకు చేయించుకుంటున్నారో, ఎందుకు అంత పెట్టుబడి పెడుతున్నారో, అసలు ఏం చేస్తున్నారు ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. అసలు ఏంటన్నా దేని గురించి మాట్లాడుతున్నా ఏంటన్నా అనుకుంటున్నారా? చూడండి ఒకసారి. మనమైతే ఎక్సెల్ హండ్రెడ్ BS six బండి ఆఫ్ బోర్ చేయాలి అని చెప్పి ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ అయితే ఒక వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. ఆ బండి అయితే బండి ఆఫ్ బోర్ చేసేసాను, కస్టమర్ కూడా డెలివరీ చేసేసాను, అయిపోయింది. బండి చేసి కూడా నేను ఒక వన్ వీక్ టెన్ డేస్ అవుతుందండి. కాకపోతే వీడియో అప్లోడ్ చేస్తే మనకు కొంచెం టైం పట్టింది. ఎందుకనంటే కొంచెం పనులలో పడి ఆ వీడియో చేస్తాను, నాకు టైం కుదరలేదు. సో ఇప్పుడు ఎందుకు చేస్తున్నా అసలు వీడియో అంటే, ఆ బండి కస్టమర్కి ఒక నేను వీడియో బండి ఇచ్చేసి ఒక టెన్ డేస్ అవుతుందండి. చూస్తున్నారు కదండి, బండికి వచ్చేసి మన సామాన్ మొత్తం కూడా ఒరిజినాలిటీ తీసుకొచ్చాము. దీనికి వచ్చేసి చూస్తున్నారు కదా, మనం క్లచ్ బెల్ ఒకటి కొత్త తీసుకొచ్చాము, తర్వాత క్లచ్ ముక్కలు, తర్వాత ప్యాకింగ్ కిట్లు, ఆయిల్ సీల్లు, తర్వాత ఇంజిన్ ఆయిల్, తర్వాత వచ్చేసి bore cutting, piston cutting, two point five size standard bore చేయించాము. తర్వాత వచ్చేసి వాల్స్, తర్వాత గైడ్లు పోతే గైడ్లు, ప్లగ్, ఇలా ప్రతిదీ కూడా మనం నీట్గా మొత్తం నీట్గా చేసాము అబ్బా. ఎందుకంటే ఎక్కడ తక్కువ చేయకూడదు. మళ్ళీ ఈ బండికి వచ్చేసి కస్టమర్ వచ్చేసి పన్నెండు వేలు పెట్టి ఫుల్ బోర్ చేయించారంట. ఇక్కడ మన దగ్గరలో చేపిస్తే పన్నెండు వేలు పెట్టి చేయించారంట. దీనికి వచ్చేసి అసలు ఏమి వేయలేదు అబ్బా. క్లచ్ బెల్ పోయింది, క్లచ్ ముక్కలు పోయింది, అసలు అవి ఏమి వేయలేదు. ఉత్తి క్యామ్ చైన్ ఒకటి వేసారు, తర్వాత వచ్చేసి క్రాంక్ ఒకటి చేయించారు, మా కొత్త బోర్ వేసారు, గైడ్ వాల్స్ రెండు వేయించారు, ఎక్కిచ్చేసారు అంతే. ఇంకా హెడ్ ఓవరింగ్ కూడా వేయలేదు, దీనికి హెడ్ ఓవరింగ్ కూడా కొత్త వేసాను. ఇలా ఇలా చేసి ఎక్కిచ్చేసారు అబ్బా. కానీ ఇలా ఎక్కిచ్చేసాక మళ్ళీ ఒక త్రీ మంత్స్లో ఫెయిల్ అయిపోయింది అంతే. వాళ్ళు చేయడం చేసే విధానంలో సగం పొరపాటు ఉంటాయి. అంటే మనం వాళ్ళు చేశారు బాగానే ఉంది, కాకపోతే ఏంటి ఒక దీనికి టెన్షనర్ కూడా కొత్త చేస్తాను. వాళ్ళు చేశారు, బోర్ చేశాక దీనికి క్లచ్ ముక్కలు వేయలేదు, క్లచ్ బెల్ వేయలేదు, టెన్షనర్ వేయలేదు, ఏం వేయలేదు. జస్ట్ గైడ్ కూడా పోయింది, గైడ్ కూడా వేయలేదు. వాళ్ళు పన్నెండు వేలు తీసుకున్నారంట. ఈయనేమో పన్నెండు వేలు అయితే పన్నెండు వేలు ఇచ్చేసాడు, బాగానే ఉంది. మన దగ్గరికి వస్తే అన్ని బేరాలు ఉంటాయి అబ్బా. బయటికి వెళ్తే బేరాలు ఉండవు, ఏమైనా ఉండవు, ఎంత పడితే అంత ఇచ్చేస్తారు, ఎంత పడితే అంత ఇచ్చేస్తారు, ఏందో నాకు అర్థం కాదు. సో అక్కడైతే పన్నెండు వేలు ఇచ్చేసారు, వచ్చేసాడు. మళ్ళీ పైగా నాకు ఏం చెప్పాడు, బాబు వాళ్ళు పదహారు ఎకరాలు భూమి కొన్నాడంట, మూడు అంతస్తులు బిల్డింగ్ కట్టాడంట, మరి నువ్వేం ఎట్లా ఉన్నావు అంటున్నాడండి. మరి ఎంత ఘనంగా ఎక్కేస్తే ఇంత ఇలాగే ఉంటుంది కదండి. ఇప్పుడు వీళ్ళకి సామాన్ మెటీరియల్ కాస్ట్ తిప్పి దిగితే ఒక ఐదు వేలు కూడా అవ్వలేదు, ఐదు వేలు ఐదు వేలు వందలు అయింది, ఓకేనా. మరి ఇంకా డబ్బులు ఎంత మిగిలినాయి? దగ్గర దగ్గర ఆరు వేలు పైన మిగిలినాయి. మరి ఇలా చేస్తే మరి ఎందుకు మిగిలవు గురు, ఎట్టయినా మిగులుతాయి, ఓకేనా. మరి మనం అలా చేయం కదా. మనం దీనికి ఏడు వేలు అడిగితే ఏడు వేలు ఇస్తా కూడా నానా తిప్పలు పెడుతున్నావు. అసలు ఏడు వేల ఐదు వందలు అయిద్దంటే ఏడు వేలు ఆరు వేల ఎనిమిది వందలు ఇచ్చాడండి. ఏడు వందల రూపాయలు ఎక్కువ కొట్టేశాడు, ఇస్తాలే ఇస్తాలే అన్నాడు. సో సరే సెకండరీ, మనకు బండి బాగుంది, మన దగ్గరకు వచ్చే కస్టమరు ఓకే, అది ఎలాగైనా కానీ డబ్బులు ఇవ్వలేదు, సరే నెక్స్ట్ టైం ఎప్పుడైనా చూసుకోవచ్చు, ఓకే బాగానే ఉంది. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే ఇంత కష్టపడి అంత బాగా నేను కస్టమర్ చెప్పా, నువ్వు దీని మీద లోడ్ వేయకూడదు, నువ్వు వ్యవసాయం చేస్తావు, ఓకే బాగానే ఉంది, ఒక్కసారి బండి చేయించుకున్నావు ఓకేనా, రెండోసారి కూడా మళ్ళీ చేస్తున్నాం, ఓకేనా, ఒకసారి బయట చేయించుకున్నాం, రెండోసారి మనం చేస్తున్నాం. చేశాక నువ్వు కనుక దాని మీద లోడ్ వేసావంటే బండి అయితే ఆగదని చెప్పానండి. చూస్తున్నారు కదా, దీని క్లచ్ ముక్కలు వేసాను, క్లచ్ బెల్ వేసాను, క్యామ్ చైన్ వేసాను, క్లచ్ కవర్ ప్యాకింగ్ వేసాను, ఆ తర్వాత ఆయిల్ సీల్ వేసాను, నీట్గా పిస్టన్ కూడా ఎక్కించేసాను. Piston two point five size పడింది చూసారు కదండి. సో ఇదంతా బాగానే ఉంది, మనం ఎక్కిచ్చేసాం చేసేసాం, బాగానే ఉంది. నేను కస్టమర్ చెప్పాను డెలివరీ ఇచ్చే ముందు, నువ్వు దీని మీద లోడ్ వేయకూడదు, లోడ్ వేసావంటే బండి పాడైపోద్ది, zero point zero zero one percent కూడా లోడ్ వేయకూడదు అని చెప్పాను. ఒక వన్ మంత్ వరకు నువ్వు సింగిల్గా తిరగాలి, ఒక థర్టీ ఫార్టీ స్పీడ్లో తిరగాలి, మహా అయితే ఒక ఫిఫ్టీ స్పీడ్, ఓకేనా. లోడ్ మాత్రం అసలుగా వేయొద్దు అంటే ఓకే బాబు ఎందుకు వేస్తాను నేను, ఆల్రెడీ పన్నెండు వేలు పెట్టాను, మళ్ళీ ఇప్పుడు ఏడు వేలు పెడుతున్నా కదా, ఎందుకు వేస్తా లోడు అట్లా ఇట్లా చెప్పాడండి. దీని తల్లి అసలు కట్ చేస్తే బండి ఇచ్చేందుకు ఒక టెన్ డేస్ అవుతుందండి. నేను ఫోర్త్ డే చూశాను. ఒక ఫోర్త్ డే చూస్తే బండి మీద వెనకాల ఒక యాభై కేజీలు బస్తా వేసాడు, ఎరువుల బస్తా, ఎదురు ఒక యాభై కేజీలు వేసాడండి. ఇక చూడండి, ఈయన ఒక ఎనభై తొంభై కేజీలు ఉంటాడు. అడి తిప్పి ఇటు తిప్పి రెండు క్వింటాలు బరువు వేశారండి, అంటే రెండు వందల కేజీలు బరువు వేశారు. అసలు ఇక బండి ఎట్లా ఆగిద్ది గురు? అసలు దీని అమ్మ చేయించుకోవడం ఎందుకు, మళ్ళీ ఇట్లా చేయడం ఎందుకు? బండి ఆగిద్దా? ఆగదు కదా. మనం అంత ఒరిజినాలిటీ అంత క్వాలిటీ చేసామండి. బీటింగ్ కూడా నెక్స్ట్ లెవెల్ ఉంది. ఒకసారి వీడియో ఎండింగ్లో చూడండి బీటింగ్ ఎంత బాగుంటుందో. అసలు ఒరిజినల్ బీటింగ్, ఒరిజినల్ ఒరిజినల్ అంటే ఒరిజినల్ బీటింగ్ వస్తుంది గురు. నాకైతే బాగా నచ్చింది బండి బీటింగ్ కూడా. అంత కష్టపడి అంత చేసి అంత ఖర్చు పెట్టి ఎంత అయ్యాక కూడా మళ్ళీ దాని మీద లోడ్ వేస్తే ఉపయోగం ఏముంది గురు? ఒక నెల రోజులు ఆగలేకపోతున్నారా అసలు? ఆయననే కాదు, ఎవరైనా సరే, దేని గురించి అయినా సరే అంత పెట్టుబడి పెడుతున్నారు కదా, పదివేలు పన్నెండు వేలు ఇరవై వేలు పెడుతున్నప్పుడు బండికి దాని మీద లోడ్ వేయకుండా ఒక నెల రోజులు ఆగలేరా? ఆగలేనప్పుడు మీకు ఎందుకయ్యా బళ్ళు, మీకు ఎందుకయ్యా ఈ బోర్లు గీర్లు ఇవన్నీ నడుచుకుంటూ తిరిగి సైకిల్ కొనుక్కునే దానికి. ఇప్పుడు నేను ఎంత ఎందుకు చెప్తున్నానంటే, ఆ బండి మరి అంత కష్టపడి అంత చేశాక అంత బాగా సెట్ అయ్యా ఒక నెల రోజులు నువ్వు బాగా తోలుకుంటే, మంచిగా తోలుకుంటే, నిదానంగా తోలుకుంటే, బరువు వేయకుండా తోలుకుంటే ఇంజిన్ సెట్ అయిపోద్ది. ఇంజిన్ సెట్ అయిపోయిన తర్వాత నువ్వు ఎంత లోడ్ వేసుకున్నా ఏమైంది, నిన్ను ఎవరు అడుగుతారు? అడగడు కదా. టైంకి ఇంజిన్ ఆయిల్ మార్చుకొని చేసుకుంటే చాలు. ఆ మాత్రం దానికి నువ్వు అంత బరువు వేసి అంత చికాకు చేసుకుంటే ఆ తర్వాత చూడండి, బండి బోర్ ఫెయిల్ అయిపోతే, రింగులు ఫెయిల్ అయిపోతే మళ్ళీ ఏమంటారు, పలానా అబ్బాయి చేశాడు, ఇలా చేశాడు, ఎంత తీసుకున్నాడు, కానీ మళ్ళీ ఫెయిల్ అయిపోయింది అని అంటారు కదా, మాట వచ్చింది కదా. అక్కడ మిస్టేక్ ఎవరిది? మనం చేస్తాక మనం క్లారిటీగా మంచిగా నీట్గా చేసి ఇచ్చేసాము, ఓకే బాగానే ఉంది. నేను ఒకటే చెప్తున్నానండి, బోర్ చేసేటప్పుడు నేను ఏదైనా సరే, ఏ బండి అయినా సరే బోర్ చేసేటప్పుడు అసలు కక్కుర్తి అనేది పనండి, అన్ని ఒరిజినాలిటీ పార్ట్స్ చేస్తాను కుదిరినంత వరకు. అసలు నాకు మంచి కనపడలేదంటే మొత్తం తీసి గిరాటేస్తా. అసలు అది మనం ఒప్పుకున్న కాంట్రాక్ట్లో మనకు మిగులుతాయా లేదా అన్న సెకండరీ. మనకే ఇంజిన్ విషయం మనం బోర్ చేసామంటే ఆ బోర్ మళ్ళీ ఆ ఇంజిన్ మన దగ్గరికి రావద్దు అదే కంప్లైంట్తో, ఓకేనా. మనం అంత క్వాలిటీ ఇచ్చినప్పుడు మరి మెయింటైన్ చేయడం కూడా అంత మెయింటైన్ అంత క్వాలిటీ మెయింటైన్ చేయాలి కదండి. దీని అమ్మ బళ్ళ తోలడం రాదు, ఏమీ రాదు, ఎలా పడితే అలా తోలేస్తారు. మళ్ళీ ఏమంటారు తెలుసా, పలానా మెకానిక్ చేశాడు, పలానా మెకానిక్ కుర్రోడు చేశాడు, ఇట్లా వన్ వన్ మంత్కే పోయింది, టూ మంత్స్కే పోయింది. దీని తల్లి నేను చెప్పాను ఒక వన్ వీక్ ఇంజిన్ నుంచి మార్చుకో, ఎందుకంటే మనం చేసింది ఆఫ్ బోరు. మనం ఎంత నీట్గా బోర్ కటింగ్ బోర్ చేసినా సరే లోపల ఎక్కడో అక్కడ రసం ఉంటుంది. ఆ రసం వల్ల మళ్ళీ ఏమైందంటే ఆయిల్ పంప్ అవ్వక సరిగ్గా మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని చెప్పి నేను చెప్పాను.
మళ్ళీ నేను ఎగ్జాక్ట్గా ఒక త్రీ డేస్ బ్యాక్ ఆయన గుర్తు చేశా, వన్ వీక్ అవుతుంది కదా, ఎందుకు నువ్వు లోడ్ వేసుకొని తిరుగుతున్నావు, వన్ వీక్కి లోడ్ ఎందుకు వేస్తున్నావు, ఎందుకు తిరుగుతున్నావు అట్ట, బండి పాడైపోద్ది కదా, ఇంజిన్ ఆయిల్ కూడా ఇంకా మార్చుకోలేదు, ఇంజిన్ ఆయిల్ కూడా మార్చుకోమని చెప్పాను కదా అంటే, మారుద్దాంలే బాబు మారుద్దాంలే బాబు, చేతిలో డబ్బులు లేవు అనుకుంటే వెళ్ళిపోయాడండి. మొన్న పన్నెండు వేలు ఖర్చు పెట్టానండి అక్కడ, మరి పన్నెండు వేలు ఇచ్చాడో లేదో తెలీదు, ఇక్కడ ఏడు వేలు అయినాయి అంటే దగ్గర దగ్గరగా ఇరవై వేలు అవుతున్నాయి కదా. ఇరవై వేలు దగ్గర అయినప్పుడు నువ్వు ఎలా తోలుకోవాలి బండి, ఎంత జాగ్రత్త ఉండాలి నీకు, అసలు అదేదీ లేదు. అసలు నేను ఆయన గురించి చెప్పట్లేదండి, ఎవరి గురించి అని చెప్తున్నా. ఎందుకు ఇంత డబ్బులు ఖర్చు పెడతారు, ఎందుకు చేస్తారో అర్థం కాదండి. సో ఫైనల్గా అయితే మనం బండి అయితే మన వంతు మనం అయితే చాలా జాగ్రత్తగా ఇచ్చేసాం. బండి చూస్తున్నారు కదండి, ఫైనల్గా అయితే ఆయిల్ ఎత్తుతుందా లేదా మనం కంపల్సరీ చెక్ చేసుకోవాలి. ఏ బండికైనా సరే, నేనైతే ఏ బండి చేసినా ఏ బండి చేసినా సరే కంపల్సరీ చెక్ చేస్తాను, ఆయిల్ ఎత్తుతుందా లేదా దాని పరిస్థితి అయినా చెక్ చేస్తానండి. దీనికైతే ఫైనల్గా ఏడు వేల వందలు అయితే ఆరు వేల ఎనిమిది వందలు చేతిలో పెట్టాడు దీని తల్లి. మళ్ళీ సర్వీసింగ్ వాడు పక్క నాకు అదొక వంద రూపాయలు. ఎందుకు చేస్తారో ఏంటో అర్థం కాదండి. బేరాలు అలాంటి వాళ్ళు పన్నెండు వేలు ఏం చేస్తారు, అలాంటి వాళ్ళ దగ్గర చేయరు బేరాలు, అలాంటి వాళ్ళ దగ్గర చేస్తారు, చిన్న వాళ్ళ దగ్గర. అదంటే నాకు.